ఫారెస్ట్లో, అరుణాచలంలో ఫారెస్ట్లో అది మర్రి చెట్టు ఈ పక్కన చూడు ఎంత చూడు, ఎంత పెద్దదో.
అబ్బా ఊడలు చూడు, 1000 ఊడలు ఉన్నాయి ఒక చెట్టుకు. అబ్బా, ఊడల మర్రి అంటారు అందుకనే ఊడల మర్రి. చూడండి చెట్లు ఎలా ఉన్నాయో.
అద్భుతంగా ఫారెస్ట్లో ఏలూరు చెన్నై బార్డర్లోకి ఎంటర్ అయ్యాము. ఏలూరు వెళ్ళబోతున్నాము. వేలూరు 15 కిలోమీటర్ దూరంలోకి ఎంటర్ అయ్యాము. అరుణాచలం దగ్గరికి వెళ్ళాము. ప్రకృతి మంచి వర్షాలు, మబ్బులు అలా మా ఎమ్మడ పడుతూ ఉన్నాయి. అద్భుత నేచరు, పచ్చటి పొలాలు, చెట్లు, పండ్లు, గుట్టలు,
గుట్టలు చూడండి,
టెంకాయ చెట్లు, తాడి చెట్లు, కొండల మధ్యలో అలా వెళ్తూ ఉన్న చింత చెట్లు మధ్యలో వెళ్తున్నాం అనమాట.
చింత చెట్లు,
సమయం దగ్గరికి వచ్చింది, అరుణాచలం దగ్గరికి వెళ్ళిపోతున్నాం. నా మిత్రులారా, ప్రకృతి చూస్తుంటే ఎంత మేఘాలతోటి కమ్ముకొని చెట్టులు ఊగుతూ ఆహ్వానిస్తూ మమ్మల్ని ఎంజాయ్ చేస్తూ welcome చెబుతుంది అరుణాచలం.
కమ్ముకుంది.
అరుణాచలం రమణ, అరుణాచల రమణ.
చూడండి కొండలు.
అరుణాచలం వెళ్ళబోయే ముందు భగవాన్ రమణుల గురించి ఒక అద్భుతమైన సత్యాన్ని మనం ఆడుకుందాం. ఎవరివి తెలుసుకో అనే మాట ప్రతి మాటలో శిష్యులకి బోధిస్తూ ఉంటాడనమాట భగవాన్ రమణులు. అంటే మనం ఎవరు మనకు తెలీదా? నేను రామలక్ష్మణులు, మేము ఫలానా ఆయన సుబ్బారావు, ఫలానా నేను జాబ్ చేస్తాను, ఫలానా ఫలానా తెలుసు. కానీ ఆయన అన్నది ఈ తెలవటం కోసం కాదు. ఆయన అన్నది అసలు ఎవరువో తెలుసుకో నువ్వు, అసలు ఎక్కడి నుంచి వచ్చావో, చూడడానికి మాట్లాడటానికి ఈ శక్తి ఎక్కడి నుంచి వస్తుందో, అసలు ఎవరు నువ్వు అని సత్యాన్ని చెప్పిన భగవాన్ రమణులు గొప్ప గురువు. ఆయన ఆశ్రమం, ఆయన ధ్యానం చేసిన ఆశ్రమాన్ని, ఆయన కొండలో వెళ్ళి నడిచిన ఆశ్రమాన్ని అన్ని దర్శించి మీకు అక్కడ ఒక మంచి వీడియోలు చేసి ఆయన గొప్పతనాన్ని మీకు నిరూపించి మేము ఎంజాయ్ చేస్తూ మీకు ఆ ఎంజాయాన్ని చూపించడం కోసం పయనిస్తూ ఉన్నాం. కోతులు ఎన్నో ఉండి చూడండి అక్కడ కోతులు
మెల్ల వాళ్ళ కోతల దగ్గర
చూడండి, జాగ్రత్త. ప్రకృతిలో ఎంజాయ్ చేస్తున్నాను.
చూడ.
నువ్వెవరో తెలుసుకో. అసలు నేనెవరై ఉంటే నాకు షుగర్ లేదు, బీపీ లేదు, బెడ్ ప్రెషర్ లేదు, పుట్టుక లేదు, మరణం లేదు. నేనైనా తెలుసుంటే అది తెలుసుకోవటం కోసం అందరూ పయనిస్తూ ఉన్నాము. ఆ సత్యాన్ని తెలుసుకున్న రోజు నేనెవరిని, నేను అంతటా ఉన్నాను, అందరిలో ఉన్నాను సత్యాన్ని మనం గ్రహించగలుగుతాం.
మాట్లాడండి సార్.
అరుణాచలం ఎంటర్ అయ్యాము. అరుణాచల కొండ చూపిస్తున్నా చూడండి. అరుణాచలం బుద్ధి బాంధవ అరుణాచల.
8 కిలోమీటర్లు
అంతే. అదే ఆ కొండ
అరుణాచలం.
అరుణాచలం పొద్దున్నే 5 గంటల బయలుదేరి ఈవినింగ్ 6 గంటలకల్లా వచ్చేసాము. మధ్యాహ్నం కొంచెం రెస్ట్ తీసుకున్నాం, ఆడాడ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అరుణాచలం సిటీ ఎంటర్ అయిపోయాము.
కొండ.
ఇదిగో అక్కడ రాశారుగా అమ్మవారు, ఇక అమ్మమని గోపురం
అమ్మమని అమ్మని గోపురం
ఇదిగా నడుస్తున్నాను.
ఉత్తరం.
ఉత్తరం.
ఇదే ఇదే సీను గుడి, ఇదే చూసుకుని దగ్గరికి మీ ఎదురుకొని.
ఇదే గుడి.
ఎస్, ఈ పార్క్ లేదా అంటున్నాడు ఆయన, అదే.
ఇక్కడ పార్క్ ఇక్కడ.
ఆహా, పార్కింగ్ లేదని.
ఆహా,
చూడు అన్ని ఏపీ వాళ్ళు ఉంటాయి చూడండి ఇక్కడ కొన్ని.
అవును సార్.
ఇదే గుడి, మామూలు గుడి కాదు ఇది.
ఇది ఏపీ, ఇదిగో
కొన్ని వందల సంవత్సరాల నుండి కట్టింది ఇది.
గుడి.
ఏ సార్ ఇదే?
ఇక్కడికి రమణ మహర్షి వచ్చి తీసేసి డబ్బులు దానిలో కోనేట్లో పడేసి వీళ్ళు కూర్చున్నాడు.
ఓకే.
గిరివాళ్ళని తిరిగేది ఇదే, మీరు ఇక్కడికి వచ్చేసేది ఇది గుడి. అదిగో
ఓపెన్ చేయలేదు సార్ ఇంకా.
ఇది కాదు, వేరే ద్వారాలు ఉన్నాయి.
ఏ సీను నేను ఎట్ట కోసం తెలియదు సీను.
ద్వారం వేరే ఉంది.
నందిలో చూడు, నంది.
నందులు కాంపౌండ్ వాళ్ళు చూడండి.
అర్థం ఎప్పుడు అన్నారు? ఎగిరమ్మా 1 కిలోమీటర్ పక్కన లేదే.
ఇదేంటి? లేదు లేదు
పక్కన పక్కన పక్కన.
రమణ మహర్షి ఆశ్రమంలో మన గురూజీ కలిసారు.
Seshadri Ashram, Ramana Maharshi Ashram, Yogi Ram Surat Kumar Ashram and
చూడండి, మన అరుణాచలంలో పిరమిడ్ ఆశ్రమంకి వచ్చాము. అరుణాచలంలో పిరమిడ్ ఆశ్రమం.
ఆయన ఉండే చోటకి వచ్చేవి నువ్వు.
ఇక్కడే ఉండేది పీస్ ఆఫ్ మైండ్ స్వామి. నిన్నే
నిన్ననే బస్ ఎక్కించేసి వచ్చిన.
బాబు క్యాష్ తీసుకోండి.
అదే మ్యారేజ్ అయిందంటే మ్యారేజ్ ఒకసారి అయిపోయింది, ఉన్నది ఉన్నది చెప్పండి, ఒకసారి అయింది.
నమస్తే ఫ్రెండ్స్, ఆత్మ బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అరుణాచల యోగులుగా పత్రిజీ గారు పిరమిడ్ ప్రాంగణంలో గురుగారు ఇంతకుముందు కలిసాము, మళ్ళీ ఇప్పుడు వచ్చాము. ఆశ్రమంలో మౌనంగా మెడిటేషన్కి వెళ్ళే దానిలో గురుగారు కళ్ళు తెరిస్తే కనిపించారు.
బయటకు వచ్చేసరికి అంతే నిజం.
బయటకు వచ్చారు, ఎదురు నుంచున్నారు. ఎక్కడ ఏ సమయంలో ఎవరితోటి కలవాలో, ఎలాంటి అనుబంధాన్ని మనము తీర్చుకోవాలో అది నేచరే మనల్ని క్రియేట్ చేస్తుంది. గురుగారు అరుణాచలంలో ఎంత ఎక్స్పీరియన్స్. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు గురుగారు అయింది ఇక్కడ? ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి?
3 years అండి. అంటే పత్రిగారి సమాధి అయిన తర్వాత వచ్చేసాం.
వచ్చేసారు.
అంటే 48 days మౌనం, ఒక 23 days తర్వాత వచ్చాం.
వచ్చారు. పత్రి గారు దేహం వదిలిన తర్వాత ఇక్కడికి వచ్చేసారంట. 40 డేస్ మౌనంలో ఉండి పత్రిజీ గారు ఆజ్ఞ ప్రకారం గురుగారు వచ్చి ఇక్కడ మన వాళ్ళకి ఎవరైనా ఉన్న వాళ్ళకి 2 రూములు 3 రూములు ఉన్నాయి చూసుకొని ఆయన తపస్సులో ధ్యానంలో ఆ శక్తిని ఎంత విశ్వానికి అందించాలనే భావంతో గురుగారు చేస్తున్నారు.
పత్రిగారు చెప్పారు కాబట్టి వచ్చాం. ప్రతిసారి పత్రిగారు మనకు కడసారి ఫోన్ చేశారు స్వామి. 16వ తేదీ ఆయన సమాధి అయింది 24. మనకు ఫోన్ చేసింది 16వ తారీఖు ఫోన్ చేశారండి. రా అన్నాడు. ఎక్కడికి స్వామి అంటే దత్తాలకు వచ్చేసాయి అనేసి చెప్పడం జరిగిందండి. అంటే ఆయనకు అప్పుడు గొంతులో మాట కూడా రాలేదు.
రాలేదు. మేము కూడా ఉన్నాం మాస్టర్.
అప్పుడు స్వామి బయట పక్కన ఎవరైనా ఉంటే ఎవరు ఉంటే వారితో మాట్లాడించినారు. మాట్లాడించినప్పుడు వెళ్ళడం జరిగింది. వెళ్ళినాక డైరెక్ట్గా ఆయన్నే కలిశాను. కలిసినప్పుడు రా అన్నాడు, కూర్చోన్నాడు, కూర్చున్నాను. నెక్స్ట్ 17th morning కల్లా ఆడికి వెళ్ళిపోయాను నేను. వెళ్ళిపోయిన వెంటనే ఏంటి సంగతులు, ఏం చేస్తాను మీరు చెప్పండి, నేను వస్తాను సార్, రమ్మన్నారు, వచ్చేసాను ఇక్కడికి. అరుణాచలం అన్నాడు. అంటే ఆయన నోటి వెంట మాట కూడా రాలేదండి, అలా మాట్లాడారు. నోట్లో మాట రాలేదండి, గాలి మాత్రమే వస్తుంది. దాన్ని బేస్ చేసుకునేసి మనం అర్థం చేసుకునేసి అరుణాచలం అనేసి అర్థం చేసుకున్నాము. ఆ తర్వాత మనము నెక్స్ట్ వెళ్తానులే స్వామి అంటే అప్పటికే మేము ఇక్కడ ఈ గణేష పిరమిడ్ రామనాయకన్పేటలో ఇన్ఛార్జ్గా ఉంటుంది. దానికి మా ఫ్యామిలీ దగ్గర దగ్గర 3.5 కోటి ఇన్వెస్ట్ చేసి అదే మీ ఫైనల్, అదే మీరు అక్కడే ఉండాలి అనేసి పత్రిక చెప్పాడు. కాబట్టి ఫ్యామిలీ తరఫున 3.5 కోటి ఇన్వెస్ట్ చేసాం దానికి. చేసేసుకున్న తర్వాత లాస్ట్లో పత్రిజీ గారు అరుణాచలం అన్నాడు. సరే స్వామి అన్నాడు. ఏమి మాట్లాడలేదండి. సరే గురువు గారి గురువాక్య పరిపాలన అంతే. మనం మొదటి నుంచి అంటే 2003లో కలిసాము, 2004 నుంచి ధ్యాన ప్రచారంలోనే ఉన్నాము. తమిళనాడు ఇన్ఛార్జ్ తమిళనాడు అన్నాడు, తమిళనాడు, ఆ తర్వాత శ్రీలంక, సింగపూర్, మలేషియా, ఇండోనేషియా, ఆ తర్వాత అండమాన్లో ఒక పార్ట్ అంతా తమిళ్ పీపుల్ అంతా వచ్చేసి మనమే ఆర్గనైజ్ చేసాము, మనమే మీటింగ్ ఏర్పాటు చేసింది స్వామి. చాలా పెద్ద ఎత్తున మనం ప్రోగ్రామ్స్ చేశాము. ఇవన్నీ అవకాశం గురువు గారు ఇచ్చారు కాబట్టి చేసాం. కాబట్టి ఎలా చేసాము ఈరోజు అలాగే.
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు లక్ష్యం ఏంటి గురుగారు? ఇప్పుడు ఇన్ని 3 సంవత్సరాలు ఉన్నారు.
ఇప్పుడు మన లక్ష్యం ఏంటి అంటే గురువు గారు ఒకటే మాట అన్నారు, అరుణాచలంకి వెళ్ళు, అన్నప్రసాద వితరణ చెయ్యన్నారు. సరే ఏంటి మరి వీడికి వచ్చాం, మరి ఇంకేం చేయాలంటే నీకు తెలుస్తుంది నువ్వు వెళ్ళన్నాడు. వెళ్ళన్నారు కాబట్టి నేను సరే అనేసి వచ్చాను. ఒక 5 months 6 months తర్వాత అంటే రోజు కూడా సాధన చేస్తున్నాం. ఫస్ట్ ఎనర్జీ పెంచుకుంటేనే మనం ఏమైనా చేయగలం. ఎనర్జీ లేకపోతే మనం ఏం చేస్తాం? ఎనర్జీ పెంచుకొని చేయాలనేసి సార్ ఒక 5 నిమిషాలు అంటే కూర్చోండి సార్, ఫోన్ సైలెంట్ చేసేయండి. సో ఎనర్జీ పెంచుకోవాలనేసి మనం రావడం జరిగిందండి. కూర్చొని సాధన చేస్తూ ఉంటే అనుకోకుండా ఒక ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చిందంటే మనం వెళ్ళడం జరిగిందండి. వెళ్ళడం జరిగినప్పుడు అక్కడ రమణ మహర్షి ఆశ్రమంలో ఆడ కమిటీ మీటింగ్ జరుగుతుంది. అంటే ఈ వాళ్ళది ట్రస్ట్ కమిటీ మీటింగ్ జరుగుతుంది. ఓన్లీ మెంబర్స్ ఓన్లీ అల్లుడు. అనుకోకుండా మనం కూడా లోపలికి వెళ్ళడం జరిగింది. ఈ లోపలికి వెళ్తే లోపల వాళ్ళు చెప్పారు, గత సంవత్సరం 160 దేశాల వారు ఇక్కడికి విచ్చేశారు అని చెప్పినప్పుడు మనకు లైట్ వెలిగింది. ఆహా, ఇక్కడ 160 దేశాల వారు విచ్చేశారంటే మన పర్పస్ ఇదే, ధ్యాన జగత్తు మన పర్పస్, ఇదే మన పర్పస్ అన్నది గ్రహించాము.
ఇదే.
దాని ప్రకారం మనం నెక్స్ట్ వర్క్ ఏంటి అని చేసుకుంటూ మనం సాధన చేసుకుంటూ నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నామండి. ఇప్పుడు మనకు ఈ సెప్టెంబర్ నెలలో ఫారినర్స్ అంతా రావడం స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఉన్న ఫారినర్స్ చాలా తక్కువ. సెప్టెంబర్ నెల నుంచి నియర్గా ఒక 1.5 లక్షల మంది ఫారినర్స్ వస్తారు.
ఓ
కాబట్టి అప్పుడు మనకు ఉపయోగపడుతుంది అనేసి మనం ఇప్పుడు ప్లాన్ చేసుకుంటూ ఉన్నాము. అందులో భాగంగానే ఆ అబ్బాయి నాగేంద్ర, నాగేంద్ర అంటే దాని ఏమంటారు, గురుస్థాన్ నాగేంద్ర ఒక టీం తోటి వచ్చారు. నేను చెప్పాను, నాగేంద్ర మనం ఇది చేయడం కరెక్ట్ కాదు, మనము 100% ఇక్కడ వచ్చేసి ఫారినర్స్ అంతా వస్తుంటారు, కాబట్టి మనం ఫారినర్స్ని కవర్ చేయాలి అంటే ఇక్కడ మనం సెంటర్ పెట్టాలి. గిరి ప్రదక్షిణ సరౌండింగ్స్లో మనం పెట్టి అందరికీ మన సిద్ధాంతము, గురువు గారు మన యొక్క సిద్ధాంతం, పిరమిడ్ పవరు, వెజిటేరియనిజం అండ్ మెడిటేషన్ గురించి, పత్రిజీ గురించి మనము విగరస్గా ప్రచారం చేయాలి అనేసి ప్లాన్ తోటి ఆయన రప్పించామండి. ఆయన వచ్చారు, ఇక్కడ సెంటర్ పెట్టారండి.
ఎవ్రీడే మౌనంగా ఉన్నారు 40 days.
41 days మౌనం ధ్యానం తరగతులు చేశారు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనము ఈ గిరి ప్రదక్షిణ చుట్టూ మనం 8 కేర్ సెంటర్లు పెట్టాలనేసి ప్లాన్ చేస్తున్నాం. కేర్ సెంటర్స్ అంటే rest area, pyramid meditation centre అని పెట్టేసాం అనుకోండి, ఎవరైనా రెస్ట్ కూర్చుంటారు, చైర్లు వేసేసాం అనుకోండి, లైన్గా చైర్లు వేస్తే ఎవరైనా కూర్చుంటారు ఈజీగా. కారణం ఏంటంటే ఎవరికైనా రెస్ట్ కావాలి.
మీరు గిరివాదం చేసిన కొంచెం దూరం నడిచి కూర్చుంటారు.
పక్కన గిరి ప్రదక్షిణ చేసేవాడికి ఏదో ఒక చోట కూర్చోవాలనిపిస్తుంది. అప్పుడు మనం చైర్లు వేసి పిలుస్తాం కాబట్టి చక్కగా చేస్తాం.
కూర్చుంటా కూర్చో కానీ ధ్యానంలో కూర్చోమంటే కూర్చుంటారు.
అలాగా మనకు ఒక ప్లాన్ చేసుకునేసి చేయాలనేది ప్లాన్ ఉందండి. నేను ఒక 7-8 సెంటర్లు పెట్టాలనేసి గిరి ప్రదక్షిణ చుట్టూ పెట్టినామనుకోండి, వచ్చిన ప్రతి ఒక్కరికి కూర్చున్న వెంటనే ఫస్ట్ వారికి మంచినీరు ఇవ్వాలి, తర్వాత మనము వారికి మన పాంప్లెట్ ఇవ్వాలి, ఆ తర్వాత వారికి నచ్చింది అనుకోండి లోపల ఏసీ రూమ్ ఉంది, పిరమిడ్ మెడిటేషన్ సెంటర్, లోపల కూర్చోండి ఒక 10 నిమిషాలు ధ్యానం చేయండి అని చెప్తాం మనం. చెప్తే వారు అర్ధగంట గంట సేపు కూర్చొని సాధన చేస్తారు. బాబు ఆయనకి మళ్ళీ ఫోన్ వచ్చేది, ఆయనకి మళ్ళీ ఫోన్ చేయమని చెప్పు. సో ఇది పరిస్థితి. దీన్ని మనం ఇంప్లిమెంట్ చేయాలనే ఒకే కోరికతోటే మనం ఇక్కడ వచ్చి కూర్చున్నాం సార్. సో 8 సెంటర్లు కానీ ఓపెన్ చేస్తే మనం సక్సెస్ అవుతాం. దీనికి ఒకటే మార్గం. కారణం ఏంటంటే మనం చేసేది కాదు, మనం చేయించాలి. గురువు గారు ఆయన ఒక్కడే చేయలే, ఆయన చేయాలంటే ఆయనే చేసుకుంటాడు. అందరినీ రప్పించాడు, అందరి ద్వారా చేయించాడు. అలాగే గురువు వాక్య పరిపాలన, గురువు యొక్క ఆజ్ఞ ప్రకారం మనం కూడా ఒక్కొక్క డిస్టిక్కి ఒక్కొక్క సెంటర్ పెట్టించి మనం దానిని వారి ద్వారా మనకు మెయింటైన్ చేయించి దీన్ని మనం ఇంప్లిమెంట్ చేయాలా అనే ఒక ఆలోచనతోటి మనము ప్లాన్ చేసి ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం సార్. ఇది వర్క్. నెక్స్ట్ మంత్ ఖమ్మం డిస్టిక్ వాళ్ళు వస్తున్నారు. ఒక 2-3 మంత్స్ తర్వాత విజయనగరం డిస్టిక్ వాళ్ళు వస్తున్నారండి. మొత్తానికి నెక్స్ట్ ఇయర్కి ఇక్కడ 7-8 సెంటర్లు ఉంటాయి గిరి ప్రదక్షిణ చుట్టూ, అంటే మెయిన్ రోడ్డు మీదే 7-8 సెంటర్లు రావాలి. అందరికీ ధ్యానం రీచ్ అవ్వాలి. మన టార్గెట్ పత్రిగారి యొక్క సిద్ధాంతం ఏదో ఆయన 18 ఆదర్శ సూత్రాలు చెప్పాడండి. అలాగే 13 సూత్రాలు చెప్పాడు, జ్ఞాన నవరత్నాలు అని చెప్పాడండి. దీంతో పాటు మనకు ఈ యొక్క ధ్యాన ధర్మం అన్నది బోధించారు. దీనిని మనం 100% తూచా తప్పకుండా తీసుకోపోవాలన్నదే ధ్యేయం, అంతే. గురువాక్య పరిపాలన దీని మీదే దృష్టి పెట్టామండి. అది మాత్రమే చేస్తాం. ఇక్కడ కూడా ఈ పెద్ద పెద్ద ఫొటోస్ పెట్టాం. కారణం ఏంటి అంటే ఫొటోస్ మామూలుగా ఎక్కడైనా చిన్నదే ఉంటుంది. ఎందుకు ఇంత పెద్దది పెట్టినామంటే మనకు భాష ప్రాబ్లం. వచ్చేవాడు ఇంగ్లీష్ అంటాడు, హిందీ అంటాడు, వాడికి మనకు భాష రాదు, వాటితో మనం ఇంగ్లీష్ మాట్లాడాలి, మనం చెప్పలేని పరిస్థితి. కానీ పెద్ద పెద్ద ఫోటోలు అన్నప్పుడు మనం అట్రాక్ట్ చేస్తాయి. What is this అన్నప్పుడు this is meditation, we are doing this type of meditation అనేసి చెప్తాం. We are propagators of meditation, we are propagators of meditation, vegetarianism and pyramid power అనేసి చెప్పేదానికి సులభంగా ఉంటుంది. Every one should become construct pyramid అనేసి బయట పెట్టాం. పెద్ద
గుడ్. రేపు మనం ఎక్కడికి వెళ్ళి కలుద్దాం? రేపు ఏ ప్రోగ్రామ్? మేము పైకి వెళ్ళి భగవాన్ అక్కడికి వెళ్ళి ధ్యాన మందిరికి వెళ్ళి వస్తాం పొద్దున్నే.
సార్ అది ఒక్కటి సరిపోదండి.
ఎక్కడెక్కడ వెళ్దాం మీరు ఐడియా ఇవ్వాలి.
నేను చెప్తాను చూడండి సార్. ఈడ అరుణాచలం గురించి క్లుప్తంగా చెప్తాను. ఒక చిన్న ఒక 5 minutesలో ఈ హిస్టరీ నేను చెప్తాను. అరుణాచలం యోగ భూమి, కర్మభూమి, కర్మరాహిత్య భూమి. ఎందుకు కర్మరాహిత్య భూమి అంటే ఇక్కడ 4200 సంవత్సరాలుగా ఈ గిరి ప్రదక్షిణ జరుగుతుంది. ఈ గిరి ప్రదక్షిణ జరుగుతుంది అంటే ఇక్కడ పత్రిజీ గారు ఏం చెప్తారంటే, ఒక్క మహాయోగి యొక్క సమాధి దొరికితే అక్కడ కూర్చొని ధ్యానం చేయండి అనేసి అంటారు.
ఆ ఫ్యాన్ సౌండ్ చేసుకోండి. ఆ ఫ్యాన్ ఒకటి ఉంచు, ఒక్కటాకు ఒకటి ఉంచు.
అక్కడ పత్రిజీ గారు ఏమన్నారంటే, ఒక్క మహాయోగి యొక్క సమాధి దొరికితే చాలు, అక్కడ కూర్చోండి, కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి, మన కర్మలు అలా తొలగుతాయి. ఇది కర్మభూమి, మనం అందరం కూడా ఈ కర్మభూమిలో కర్మలు మోసుకొని వచ్చాము కాబట్టి అలా కర్మలు తొలగుతాయి అని మనకు బోధించిన వాడు పత్రిజీ. ఆయన సిద్ధాంతం ప్రకారమే మనం వెళ్తున్నాం. ఇక్కడ అనుకోకుండా మాకు తెలిసిన సత్యం ఏంటి అంటే, 4200 సంవత్సరాలుగా ఇక్కడ గిరి ప్రదక్షిణ జరుగుతుంది. ఇక్కడ మహామహాయోగులు అరౌండ్ 3,60,000 మంది మహాయోగుల యొక్క సమాధులు ఉన్నాయి అనేది గ్రహించాం. అంటే ఈ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చుట్టూ 3,60,000 మంది మహాయోగుల యొక్క సమాధులు ఉన్నాయి అనేది గ్రహించడం జరిగింది.
ఓ సమాధి గిరిగోరు చుట్టూరు. ఓ
ఇక్కడ చూడవలసిన పాయింట్ అందరూ ఏం చెప్తారంటే, ఇక్కడ చాలా పవిత్రమైనది, చాలా గొప్ప ప్రదేశం ఏంటంటే ఒకటి దేవాలయము, రెండు రమణ మహర్షి ఆశ్రమము అంటారండి.
శక్తి ఉంది. ఆశ్రమం రెండు మెయిన్, రెండు తలంలాగా.
ఇవి మెయిన్ అని చెప్తారు. కానీ దేవాలయం హిస్టరీ చెప్తాను, రమణ మహర్షి ఆశ్రమం కాదండి ముఖ్యంగా చూడవలసింది, మనం చూడవలసింది శేషాద్రి ఆశ్రమం. శేషాద్రి ఆశ్రమంలో 21 మహాయోగుల యొక్క జీవ సమాధులు ఉన్నాయి.
ఓ
మహామహాయోగులు ఉన్నారు. అంటే ఈరోజు నిన్న కట్టింది కాదండి శేషాద్రి ఆశ్రమం అన్నది. దగ్గర దగ్గర
ఎంత దూరం గురు ఇక్కడ నుంచి ఎంత దూరం?
రమణాశ్రమంకు ముందు రమణ మహర్షి ఆశ్రమానికి స్థలదాతలు ఎవరంటే శేషాద్రి ఆశ్రమం వాళ్ళు.
ఓ ఓ
జస్ట్ ఇన్ఫర్మేషన్, ఓకేనా? మిగతా సబ్జెక్టు అక్కడ రాజకీయం ఉంటుంది, అది మనకొద్దు, రాజకీయంతో మనకు సంబంధం లేదు.
మనకు వద్దులే.
ఇది కాన్సెప్ట్. అక్కడ 21 మహాయోగుల యొక్క సమాధులు ఉన్నాయి. పత్రిజీ గారు చెప్పాడు, రే శేషాద్రి ఆశ్రమం కార్యసిద్ధి, రమణ మహర్షి ఆశ్రమం మానసిక ప్రశాంతత, శేషాద్రి ఆశ్రమము కార్యసిద్ధి. మనందరం కూడా కర్మభూమిలో జన్మ తీసుకున్నాం. పత్రిజీ గారు డెడికేట్గా ఆయన జీవితాన్ని ధ్యాన జగత్తు కోసము ఆయన తనను తాను అర్పించుకున్నాడు. అంతటి స్థితిలో మనం లేము. కాబట్టి మనం ప్రాపంచికంలో జీవిస్తూ ఎంత మ్యాక్సిమం మనం చేయగలమో చేయాలన్న సంకల్ప, దృఢ సంకల్పంతో, సత్సంకల్పంతో మనం జన్మ తీసుకున్నాము, వచ్చినాము, చేస్తున్నాము. కాబట్టి ఇక్కడ మనం శేషాద్రి ఆశ్రమంలోకి వెళ్తే అక్కడ మనం కూర్చొని మనం ఏదో ఒక మనకు కావాల్సిన ఏ సంకల్పం సంకల్పించుకున్నాను 100% అది నెరవేరుతుంది. ఇంకోడు ఏ ఒక్కరిని కానీ మనము వాడిని నాశనం చేయాలి అటువంటి భావనలో కాకుండా సత్ చింతనతోటి మనము ఏది కోరుకుంటే అది సిద్ధిస్తుంది. దీనికి ఎగ్జాంపుల్ నేనే స్వామి.
3 రోజులు పత్రిజీ గారు ఏమన్నాడంటే, నువ్వు ధ్యానం చేయన్నాడు. ఇక్కడ రమణ మహర్షి ఆశ్రమంలో 3 డేస్ ధ్యానం చేశాను. ఇప్పుడు 2007లో చేసిన తర్వాత ఆయన మూడో రోజు నేను ఇద్దరు వస్తారు నీ దగ్గరికి అన్నాడు. ఎవరు సార్ అంటే పాల్ విజయ్ కుమార్ అండ్ సాయి కుమార్ రెడ్డి వస్తారు, వారితోటి కలిసి మీరు వర్క్ స్టార్ట్ చేయండి అన్నాడు. సరే స్వామి అంటే మరి మూడో రోజు ఫోన్ చేశాను, సార్ అంటే రేపు వస్తానంట, ఈరోజు ధ్యానం చేసుకో అని చెప్పాడు. అలాగే ధ్యానం చేశాను. మరుసటి రోజు ఉదయం ఫోన్ చేసి, ఏరా నీ గోల, ఎందుకురా ఊరికనే ఫోన్ చేస్తున్నావు అంటాడు. మీరే కదా సార్ ఇక్కడ యజ్ఞం చేయాలి కాబట్టి స్థలం చూడాలి, పాల్ విజయ్ కుమార్ సాయి కుమార్ రెడ్డి వస్తారు అని చెప్పినారు, అందుకోసం సార్ అంటే పత్రిజీ గారు ఒకే మాట అన్నారు, ఏమైనా తెలివి ఉందా నీకు? నీకు నేను బాధ్యత అప్పగించాను అంతే, నువ్వు చూసుకో. రమణ మహర్షి ఆశ్రమం దగ్గర నుంచి ఒక 3 కిలోమీటర్ 4 కిలోమీటర్ల దూరంలో ఎక్కడైనా పర్వాలా, మనకు ఆ సరౌండింగ్లో ఎక్కడి నుంచి ఎక్కడైనా సరే మనకు స్థలం కావాలి. 10 ఎకరాల భూమి నుంచి 10 ఎకరాల భూమి కావాలి, మనం యజ్ఞం చేయాలి అంతే. టేక్ your own decision, నువ్వు ఏమైనా నిర్ణయం తీసుకో, నాకు సంబంధం లేదు, అక్కడ మనం యజ్ఞం చేయాలి అంతే అన్నాడు. అంటే అట్లే కంట్లో నీళ్ళు కారిపోయాను. ఎందుకంటే మనం ఇంతవరకు యజ్ఞం చూసాము కానీ మనం ఆర్గనైజర్ అనేసి ఎవరూ రాకుండా మనమే ఆర్గనైజ్ చేయాలంటే ఎలా సాధ్యమవుతుంది అంటే వెళ్ళు చెయ్యి అన్నాడు. సరే స్వామి అంటే శేషాద్రాశ్రమంకు వెళ్ళావా అన్నాడు. లేదు స్వామి అంటే వెళ్ళు అనేసి కట్ చేసేసాను. లోపలికి వెళ్ళానండి. శేషాద్రి ఆశ్రమంలో కంట్లో నీళ్ళు కారుతూనే ఉంది, ఏం చేయాలని తోచడం లేదు. లోపలికి వెళ్ళాను, కూర్చున్నాను, ధ్యానంలో కూర్చున్నాను. 8 నిమిషాలకు బయలుదేరండి అనేసి ఇన్నర్ నుంచి ఫోన్. ఎక్కడికి అనేసి నేను ప్రశ్నించుకుంటే నా ఇన్నర్ చెప్తుంది కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళు అనేసి చెప్తుంది. సరే అనేసి వెంటనే బయట వచ్చాను. శేషాద్రి ఆశ్రమం బయట ఆటో పార్కింగ్ ఏరియా అనమాట. ఒక ఆటో లేదండి, ఒక ఆటో కూడా లేదు. ఇక ఏం చేయాలని తోచడం లేదు, ఎలా చేయాలని తోచడం లేదు. వెంటనే ఎదురుగా కొట్టు దగ్గరికి వెళ్ళాను. కొట్టు దగ్గరికి వెళ్తే వాడు అన్నాడు, సార్ నేను కావాలంటే తాళం ఇస్తాను, తీసుకెళ్ళి నా బండి తీసుకెళ్ళండి అన్నాడు. వాడు ఎవరైనా తెలియదండి. వాడు రోజు వస్తున్నాం కాబట్టి ఆడ మనం కూల్ డ్రింక్ తీసుకోవడం, మనకు కావాల్సిన వస్తువులంతా తీసుకుంటాం, అదే ఆ షాప్లోనే తీసుకుంటూ ఉంటుంది. అందువల్ల మనకు తాళం ఇచ్చాడు. తాళం తీసుకొని వెళ్తూ ఉంటే ఆగు విచారించు అన్నాడు. ఆగాను, విచారిస్తాను. ఒక ఆటో వాడు ఒక గల్లీలోంచి లోపల నుంచి బయట వచ్చాడు. వస్తే నేను అడిగాను, స్వామి చెప్పండి సార్, మేము ఏంటి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలా, ఎలా వెళ్ళాలండి అంటే, ఎందుకు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలనేసి అడిగాడండి. ఎందుకు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలన్నాడు. మనం ముందుగానే కోపిస్తే నేను వీడికేంటారు బాబు, వీడు ఆటో వాడికి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలంటే ఒకటి దారి చూపించాలా అట్లా అట్లా అంటే, లేదు సార్ మీరు ఎందుకు వెళ్ళాలో చెప్పండి, నేను చేస్తాను, నేను మీకు సహాయం చేస్తాను అన్నాడు.
సరే ఇంక నేనేం నాకు వేరే దారి లేదు, అడుగు అని చెప్పినాక అడగాల్సిందే. మేము ఇలాగా ఒక ప్రోగ్రామ్ చేస్తున్నామండి, ప్రోగ్రామ్ చేసేకి మాకు 10 ఎకరాల నుంచి 15 ఎకరాల భూమి కావాలా, రమణ మహర్షి ఆశ్రమం నుంచి 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటే పర్వాలేదు అన్నారు. అంతే కదా, దానికి ఎందుకు కలెక్టర్ ఆఫీస్కి పోవడం, రండి నాతో పోదాం, బండి ఇక్కడ పార్క్ చేయండి, నా ఆటోలో రండి నేను తీసుకెళ్తాను అనేసి తీసుకెళ్ళాడండి. మొట్టమొదట చూపించింది ఇక్కడ రమణాశ్రమం దాటిన వెంటనే ఆర్ట్స్ కాలేజ్ ఉంది, ఆర్ట్స్ కాలేజీలో తీసుకెళ్ళాడండి. ఆర్ట్స్ కాలేజీలో కూర్చోబెట్టాడు, ఆర్ట్స్ కాలేజీలో మాట్లాడేసాను, అయిపోయింది. అక్కడే యజ్ఞం చేశాం. ప్రతిదీ సంకల్పంతో జరిగిందండి. 100% ప్రోగ్రామ్ అంత విజయవంతంగా జరిగింది అంటే అరుణాచలంకు ముందు అరుణాచలం తర్వాత అన్నట్లు ఉండింది సార్. ప్రతి వర్క్లోనూ ఒక బ్రాండ్ అనేది క్రియేట్ అయింది. ఇవన్నీ మనం చేయలేదండి. పాగలకార్యం గంధర్వులు చేస్తారంట.
కార్యరత్నం
చేసింది చేయించింది పత్రిజీయే. మాట వరుసకు జగదీష్ అక్కడ ఉన్నాడు చేశాడు అన్నది, చేసింది చేయించింది పత్రిజీయే. నేను ఎక్కడో ఏమి పాండవ తీర్థంలో కూర్చొని సాధన చేస్తూ ఉంటేనే నాకు ఫోన్ వచ్చింది, వారు ఉన్నారు అక్కడ వెళ్ళండి అనేసి. మీరు రావడం జరిగింది.
జరిగింది. ఇప్పుడు కూర్చొని జరిగింది. Thank you.
ఇలా మనకు అనుకోకుండా అన్నీ కూర్చోండి సార్, ఒక్క నిమిషం. ఈ ఊరు హిస్టరీ చెప్తాను మధ్యలో ఇది క్రాస్ అయింది కాబట్టి. ఈ ఊరు హిస్టరీ ఏంటంటే 3.5 లక్షల మహాయోగులు ఉన్న జీవ సమాధులు ఉన్న స్థలం అండి ఈ భూమి. అందువల్ల ఇక్కడ ఈ కొండే శివుడు, ఇక్కడ ప్రకృతే భగవంతుడు, ఈ కొండే శివుడు. అందువల్లే అందరూ కూడా ఈ గిరి ప్రదక్షిణ చేస్తారు.
గిరిప్రదక్షిణ చేస్తారు.
గిరి ప్రదక్షిణ చేస్తారు. పౌర్ణమి రోజుల్లో మినిమం 5 లక్షల మంది, మ్యాక్సిమం 8 లక్షల మంది వస్తున్నారండి ప్రతి నెల.
ఓ
అలాగే మనకు ఒక 3 నెలలు మనకు ఈ కార్తీక దీపంకు 40 లక్ష 80 లక్షల మంది వస్తారు. కార్తీక పౌర్ణమికి 40 లక్షల మంది వస్తారు. అలాగే మనకు చిత్రా పౌర్ణమికి 20 లక్షల మంది వస్తారు. గురు పౌర్ణమికి 20 లక్షల మంది వస్తారు. ఇంతటి జనం ఎక్కడా మనం చూడలేదండి. ఇంత జనం వస్తున్న స్థలము ఈ అరుణాచలం
ఎస్, రేపు పొద్దునే మా సీను మైనా పొద్దున్నే గిరి ప్రదర్శన పొద్దున్నే లెగుస్తాంలే.
ప్రదక్షిణ. ఎస్, సో ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన ప్లేస్ అండి. అలాగే ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎన్నో దేవాలయాలు ఉన్నాయండి. అష్టదిగ్పాలకులు అష్టలింగాలుగా స్వయంభుగా వెలసిన స్థలం. ఎందుకు వారు స్వయంగా వెలిసారు అంటే కారణం ఉందండి. ఇక్కడ ప్రకృతే భగవంతుడు, ఈ కొండే శివుడు కాబట్టి ఇక్కడ ఈ చుట్టూ వచ్చేసి మనకు అష్టలింగాలు స్వయంగా వెలిసారు.
ఎస్, తిరుగుతుంటే ఆ ఎనర్జీ ఎప్పుడు మనకు.
ఎస్, ఉంటుంది. అలాగే మనకి ఈ అష్టలింగాలు కాకుండా సూర్యచంద్రులు కూడా ఇక్కడ స్వయముగా వెలిసారు. అంటే ఇక్కడ అష్టలింగాలు కాదండి, అందరూ అష్టలింగాలు అని చెప్తారు. అష్టలింగాలు కాదండి, దశలింగాలు ఇక్కడ చూడాల్సింది. అలాగే విష్ణు ప్రతిష్ఠించిన లింగము, శివుడు ప్రతిష్ఠించిన లింగము, మహావిష్ణు ప్రతిష్ఠించిన లింగం ఇక్కడే ఉన్నది. ప్రపంచంలో ఇంకెక్కడా లేదండి.
ఎక్కడ కానీ లేదు. ఇవన్నీ చూడాల్సిన ప్రదేశాలు ఇక్కడే అరుణాచలంలోనే ఉన్నాయి. అలాగే ఈ అరుణాచలం నుంచి ఒక 30 కిలోమీటర్ల దూరంలో మీకు ఆది తిరువరంగం అనేసి ఉంది. ప్రపంచంలో మొట్టమొదటి దేవాలయము, 1,00,000 సంవత్సరాల గుడి, 1,00,000 సంవత్సరాల గుడి ఇక్కడే ఉందండి. సో ఇవన్నీ ఇక్కడికి వచ్చాక మనకు తెలిసింది, మనకు అంతకుముందు తెలియదండి. 2006 నుంచి నాకు అరుణాచలం పరిచయము. ఇంతవరకు దగ్గర దగ్గర ఒక 50 సార్లు వచ్చాను, వెళ్ళాను. పత్రిగారు వెళ్ళన్నారు కాబట్టి వచ్చాము కాబట్టి ఇంతటి సత్యం అంతా కనుగొనగలిగాం. ఆ రోజు మనం తెలుసుకొని ఉంటే అది వేరు, అది దాన్ని వదిలేసి ఉంటాం. ఈరోజు ఒక సంకల్పంతో ఒక కార్యంతో వచ్చాం కాబట్టి ఇక్కడ ఇంతటి స్థల పురాణం తెలుసుకోవడం అన్నది జరిగిందండి. ఇక్కడ చూడాల్సినటువన్నీ చాలా ఉన్నాయండి. మీరు మహా ఎస్, మీరు ఉండండి, ప్రతిదీ చూపిస్తాం సార్, చూడండి అందరూ.
మేము ఉన్నాం ఇవాళ రేపు ఉంటాం, రేపు కూడా ఎల్లుండి ఉంటాము. మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం రేపు కలుద్దాం అంటే. ఓకే, నెంబర్ తీసుకున్నా గురుగారిది ఇంకోటి.
నెంబర్ మిస్ కాల్ ఇచ్చాను నేను.
ఓకే, మేము కొంచెం జర్నీ చేసాక రెస్ట్ తీసుకుంటాం గురుగారు.
Yes sir.
రేపు
భోజనం చేస్తారా? చెయ్యి భోజనం
లేదు, మేము భోజనం అక్కడ ఉందా లేదు, మీ ఇద్దరు తింటారు. మేము ఫ్రూట్స్ నైట్ ఇప్పుడు తినాం, ఒక పూట భోజనం.
మాకు చెప్పారు.
చెప్పేశారా?
ఫోన్ చేయ కనుక్కుందా, లేదంటే ఇక్కడ తినమని.
అక్కడ ఉన్నాం మేము, నాగేంద్ర తీసుకున్నారు దాంట్లో.
ఆశ్రమంలో ఎస్ ఎస్, అదే చెప్పాను.
అయితే పొద్దున కలుద్దాం అంటే ఫోన్ నెంబర్ అది ఉన్నా కలుద్దాం.
Yes yes sir.